Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో twenty four June two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty three thousand six hundred fifty గాను, లో వచ్చేసి twenty three thousand three hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty four June two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand six hundred fifty, లో వచ్చేసి twenty three thousand three fifty. ఈ టూ నెంబర్స్ మధ్య niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ టూ థౌజండ్ గాను, లో వచ్చేసి fifty one thousand three hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty four June two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి fifty two fifty two thousand, లో వచ్చేసి fifty one thousand three hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty three thousand one hundred fifty గాను, లో వచ్చేసి twenty two twenty two thousand eight hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty four June two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand one fifty, లో వచ్చేసి twenty two thousand eight fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twenty four June two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ డౌన్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వస్తూ మీకు టెన్ థర్టీ తర్వాత మార్కెట్ సీలోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మార్కెట్ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ట్వంటీ ఫోర్ జూన్ రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాని పక్షంలో బుల్లిష్ ట్రెండ్ అంటే మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి స్కోప్ ఉంది. ఇక నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడ్లో భాగంగా సీఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకోండి, మీరు పీఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.